అరే మహి, ద్రాక్ష, రామ్ చరణ్ ఏం చేస్తున్నారు ఇక్కడ?
ధాన్యం చదువుతున్నాం అక్క.
వావ్, ఇక్కడ ఎన్ని ధాన్యపు బస్తాలు ఉన్నాయో. అయితే మీకు ధాన్యం గురించి బాగా తెలుసా?
తెలుసు అక్క.
అయితే బైబిల్ గ్రంథంలో ధాన్యం గురించి క్విజ్ తెలుసుకుందామా?
తెలుసుకుందాం అక్క.
ఓకే, ఫస్ట్ క్వశ్చన్ నేను అడుగుతాను.
Okay sister.
యోసేపు దగ్గరికి ధాన్యం కొనడానికి ఎవరెవరు వచ్చారు?
సకల దేశస్తులు వచ్చారు కదా సిస్టర్?
అవును సిస్టర్.
ఆది కాండము 41వ అధ్యాయం 57వ వచనం కదా సిస్టర్?
రిఫరెన్స్ కూడా బాగా చెప్పారు సిస్టర్.
Thanks sister.
చాలా బాగా చెప్పారు సిస్టర్ మీరు.
Thanks brother. Okay sister, second question నేను అడుగుతాను.
అడగండి సిస్టర్.
అడగండి సిస్టర్.
అబీగయీలు దావీదుకి ఎంత ధాన్యాన్ని తీసుకుని వచ్చింది?
5 మానికల వేచిన ధాన్యం కదా సిస్టర్?
అవును సిస్టర్.
రిఫరెన్స్ మొదటి సమూయేలు గ్రంథము 25వ అధ్యాయము 18వ వచనం కదా sister.
చాలా బాగా చెప్పారు sister.
Thank you sister.
అవును సిస్టర్, మీరు చాలా బాగా చెప్పారు.
Thank you sister.
చాలా బాగా చెప్పారు సిస్టర్.
Thank you brother.
బాగా చెమటపోస్తుంది అక్కాయ.
అవును చెల్లి.
నేను ఒక క్వశ్చన్ అడుగుతాను.
అడగండి
అడగండి సిస్టర్.
అడగండి అక్క.
సిస్టర్.
ధాన్యమును అప్పుగా ఇచ్చినది ఎవరు?
అక్క నెహెమ్యా కదా?
అవును బ్రదర్. రిఫరెన్స్
రిఫరెన్స్ నెహెమ్యా గ్రంథము 5వ అధ్యాయము 10వ వచనము.
కరెక్టే బ్రదర్, బాగా చెప్పావు.
Thank you sister.
బాగా చెప్పావు బ్రదర్.
Thanks sister.
చాలా బాగా ఆలోచించి చెప్పావు Ram Charan.
Thank you sister.
Ram Charan, ఈ బస్తాని నువ్వు మోయి.
ఇవ్వండి అక్క. అక్క ఒక నిమిషం, నేను ఒక క్వశ్చన్ అడుగుతా.
అడుగు బ్రదర్.
వేసవి కాలాన ధాన్యాన్ని సిద్ధపరిచేవి ఏవి?
చీమలు కదా బ్రదర్?
అవును సిస్టర్, భలే చెప్పారు. ఆన్సర్ రిఫరెన్స్ చెప్పండి.
సామెతల గ్రంథము 6వ అధ్యాయము 8వ వచనము.
చాలా బాగా చెప్పారు సిస్టర్.
అవును sis, బాగా చెప్పావు sister.
Thank you brother. Thank you sister.
చాలా బాగా చెప్పావు ద్రాక్ష.
Thank you sister.
Fifth question నేను అడుగుతాను sisters and brother.
Okay sister.
అడగండి సిస్టర్.
రేట్లు ఎక్కువ పెంచి ధాన్యాన్ని అమ్మారు అని ఏ ప్రవక్త అన్నాడు?
ఆమోసు కదా సిస్టర్?
అవును సిస్టర్. రిఫరెన్స్ చెప్పండి.
ఆమోసు గ్రంథము 8వ అధ్యాయం 5వ వచనం కదా సిస్టర్?
అవును సిస్టర్, బాగా చెప్పారు.
Thanks sister.
అవును సిస్టర్, మీరు బాగా చెప్పారు.
చాలా ఆలోచించి బాగా చెప్పారు సిస్టర్.
Thanks sister. Thanks brother.
అరే ఇక్కడ ధాన్యం ఉన్నాయిరా.
శుభ్రం చేద్దాం అక్క.
శుభ్రం చేద్దాం అక్క. ఓకే, నేను 6th question అడుగుతాను.
అడగండి సిస్టర్.
అడగండి అక్క.
ఐగుప్తులో ధాన్యం ఉన్నదని ఎవరు విన్నారు?
యాకోబు కదా సిస్టర్?
అవును సిస్టర్. రిఫరెన్స్ చెప్పండి.
ఆది కాండము 42వ అధ్యాయము 1, 2 వచనములు కదా సిస్టర్?
అవును సిస్టర్, చాలా బాగా చెప్పారు.
Thank you sister.
అవును సిస్టర్, మీరు చెప్పారంటే అది కరెక్ట్ అయ్యే ఉంటుంది.
Thank you sister.
చాలా బాగా చెప్పారు సిస్టర్.
Thank you brother.
అక్క, ఈ ధాన్యం బస్తాలను సరిచేద్దాం రండి.
Okay sister.
okay Sister. అక్క, నేను ఒక క్వశ్చన్ అడుగుతాను.
అడగండి సిస్టర్.
అడగండి సిస్టర్.
ధాన్యం ఉండాలంటే ఏం చేయాలి?
సిస్టర్, ఎద్దు ఉండాలి కదా?
అవును బ్రదర్. రిఫరెన్స్?
రిఫరెన్స్ సామెతల గ్రంథము 14వ అధ్యాయము 4వ వచనం.
మరి బాగా చెప్పారు బ్రదర్.
Thank you sister.
భలే చక్కగా ఆలోచించావు brother.
Thank you sister.
చాలా బాగా ఆలోచించి చెప్పావు రామ్ చరణ్.
Thank you అక్క.
అరే ఇక్కడ చెత్త బాగా ఉంది కదా ఈ ఒడ్డులో,
అవును అక్క.
శుభ్రం చేద్దాం మనం.
అవును, శుభ్రం చేద్దాం అక్క.
అక్క, నాకు క్వశ్చన్ ఐడియా వచ్చింది.
అడుగు బ్రదర్.
ఏంటి రామ్ చరణ్?
అడుగు బ్రదర్.
ధాన్యానికి దేనితో సంబంధం ఉండకూడదు?
చెత్తతో బ్రదర్.
భలే చెప్పారు సిస్టర్. అంత రిఫరెన్స్ చెప్పండి.
ఇర్మియా గ్రంథము 23వ అధ్యాయం 28వ వచనము.
చాలా బాగా చెప్పారు సిస్టర్, రిఫరెన్స్ కూడా.
Thank you brother.
చాలా బాగా చెప్పావు ద్రాక్ష.
అవును సిస్టర్, బాగా ఆలోచించా.
Thank you అక్క. Thank you sister. ఇక చెత్త వేయడం అయిపోయింది, కుప్ప చేద్దాం అక్క.
ఓకే,
ఓకే, నేను 9th question అడుగుతాను సిస్టర్స్ అండ్ బ్రదర్.
అడగండి సిస్టర్.
ప్రాణాలకు తెగించి ధాన్యాన్ని తెచ్చుకున్న వాళ్ళు ఎవరు?
ఇజ్రాయేలీలు కదా అక్క?
అవును సిస్టర్, రిఫరెన్స్ చెప్పండి.
ఆ విలాప వాక్యముల గ్రంథము 5వ అధ్యాయము 9వ వచనం అక్క.
బాగా చెప్పా సిస్టర్.
రిఫరెన్స్ ఆన్సర్ ఆలోచించి భలే చెప్పారు సిస్టర్.
Thanks అక్క. Thanks brother.
అవును సిస్టర్, బాగా చెప్పారు మీరు.
Thanks sister.
అరే ధాన్యం బస్తాలు వచ్చారా ఇక్కడికి?
అవునక్క.
అక్క, ఇప్పుడు నేను ఒక క్వశ్చన్ అడుగుతాను.
అడగండి సిస్టర్.
విస్తారమైన ధాన్యము దేవుడు నీకు ఇచ్చింది కానీ ఎవరు ఎవరితో అన్నారు?
ఇస్సాకు యాకోబుతో అన్నాడు సిస్టర్.
అవును సిస్టర్,
రిఫరెన్స్ ఆదికాండము 27వ అధ్యాయము 28వ వచనము.
చాలా బాగా చెప్పారు sister.
Thank you sister.
అవును సిస్టర్, బాగా.
చాలా బాగా చెప్పారు సిస్టర్ మీరు.
Thank you sister.
నేను కూడా ఒక క్వశ్చన్ అడుగుతాను.
అడగండి సిస్టర్.
అడగండి అక్క.
సిస్టర్,
ధాన్యాన్ని మోసే ఆడుగాడిదలను ఎవరు ఎవరి కోసం పంపారు?
యోసేపు తన తండ్రి కోసం పంపాడు సిస్టర్.
అవును బ్రదర్. రిఫరెన్స్?
ఆది కాండము 45వ అధ్యాయం 23వ వచనం సిస్టర్.
బాగా చెప్పారు బ్రదర్.
Thank you sister.
చాలా బాగా చెప్పారు Ram Charan.
Thank you sister.
భలే చక్కగా ఆలోచించావు బ్రదర్.
Thank you sister.
అక్క, ఇంకా టైం అయిపోయింది కదా, ఇంటికి వెళ్దామా?
వెళ్దాం సిస్టర్.
వెళ్దాం సిస్టర్.
అక్క, చివరికి ఒక క్వశ్చన్ అడుగుతానక్క.
అడగండి బ్రదర్.
అడగండి బ్రదర్.
ధాన్యం ఉంచడానికి కొట్లను కట్టించిన రాజు ఎవరు?
ఆన్సర్ హిజ్కియా కదా బ్రదర్?
అవును సిస్టర్.
రెఫరెన్స్ రెండో దినవృత్తాంతముల గ్రంథము 32వ అధ్యాయం 28వ వచనము.
చాలా బాగా చెప్పారు సిస్టర్ మీరు.
Thank you brother.
బాగా చెప్పారు sister.
Thank you sister.
చాలా బాగా ఆన్సర్ డిఫరెన్స్ ఆలోచించి చెప్పారు సిస్టర్.
Thank you sister.
చూసారు కదా బైబిల్ గ్రంథంలో ఉన్న ధాన్యం గురించి క్విజ్. మరి ఒక వీడియోలో మరి ఒక క్విజ్ తో మరలా కలుసుకుందాము. మీ అందరికీ మా వందనములు.
బాయ్.
బాయ్.
అందరికీ వందనములు. Khadgam Ministry వీడియోలకు సంబంధించిన బుక్కు ప్రింట్ అయి సిద్ధముగా ఉన్నది. మొదటి బుక్కు ఈ కనిపించే 30 అంశాల మీద ఉన్నది. కావలసిన వారు ఈ నెంబర్కు కాల్ చేసి ఆర్డర్ చేసుకొనగలరు.